బొమ్మరిల్లు ఈటీవీలో రాత్రి ఎనిమిది గంటలకు ప్రసారమవుతున్న సీరియల్. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా ఉషా కిరణ్ క్యారెక్టర్స్లో యాక్ట్ చేస్తున్నారు మధుసూదన్ ఇంచర. మధుసూదన్ పలు సీరియల్స్ ద్వారా ప్రేక్షకులకు సుపరిచితమే. ఇక ఇంచరా కన్నడ యాక్ట్రెస్ అయినప్పటికీ గతంలో టెలికాస్ట్ అయిన గృహలక్ష్మి సీరియల్ ద్వారా మంచి క్రేజ్ను సంపాదించుకున్నారు. తరువాత ఇప్పుడిక బొమ్మరిల్లు సీరియల్లో ఉషా క్యారెక్టర్లో ప్రేక్షకులను అలరిస్తున్నారు. అయితే ఇక ప్రస్తుతం మంచి రేటింగ్స్తో కొనసాగుతున్న ఈ సీరియల్లో రీసెంట్గా మరొక యాక్టర్ ఎంట్రీ ఇచ్చారు. ఇక కొత్తగా ఎంట్రీ ఇచ్చిన యాక్టర్ పేరు గౌతమ్. గౌతమ్ తెలుగు యాక్టర్. తను పలు షార్ట్ ఫిల్మ్స్తో పాటు ప్రస్తుతం టెలికాస్ట్ అవుతున్న ఇంటింటి రామాయణం సీరియల్లో నటిస్తున్నారు. తరువాత ఇప్పుడిక బొమ్మరిల్లు సీరియల్లో సుహాస్ క్యారెక్టర్లో ప్రేక్షకులను అలరించనున్నారు. మరి బొమ్మరిల్లు సీరియల్లో ఈ న్యూ క్యారెక్టర్ ఎంట్రీ మీకెలా అనిపించింది? అలానే ఈ సీరియల్లో మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.